Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం కొంగలవీడు గ్రామంలో ఈరోజు ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు అంటే ఈ ఇంట్లో రెండు పొత్తున్నాయండి. ఒకటి ఈ గిత్త ఒకటి, ఆ గిత్త ఒకటి పొత్తు అండి. మొదటిగా G M R bulls గుదిబండి మాధవరెడ్డి గారు, కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి ఈ తెల్ల గిత్త అండి వారిది. అది కూడా చెప్తానండి సరే. ఈ గిత్త కొల్లిపరదండి. గిత్త వచ్చేసరికండి గంగసాని వివేకానంద రెడ్డి గారు, ఎగువ తంబళ్ళపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తండి. ఈ రెండు పొత్తుగా ప్రదర్శనలో దిగుతున్నారండి.
ఏయ్.
చూశారు కదండి. Thank you అండి.